వాలీబాల్ లీగ్ పోటీలలో కృష్ణా జిల్లా జట్టు ప్రథమ స్థానం. వేమూరు నియోజకవర్గం మండల కేంద్రమైన భట్టిప్రోలులోని తమ్మన మల్లికార్జునరావు ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు నిర్వహిస్తున్న పులికొండ రాధాకృష్ణ గుప్తా కొసనా సుబ్బారావు మెమోరియల్ ఆధ్వర్యంలో శనివారం ప్రారంభమైన వాలీబాల్ లీగ్ పోటీలు ముగిశాయి. పోటీలలో 8 టీములకు చెందిన క్రీడాకారులు పాల్గొన్నారు. 2 రోజుల పాటు జరిగిన ఈ పోటీలలో కృష్ణా జిల్లా జట్టు ప్రథమ స్థానం సాధించిందని ఆర్గనైజింగ్ కమిటీ కన్వీనర్ మరియు సెక్రటరీలు కరీంశెట్టి సుబ్బారావు, వంగర శేషగిరిరావులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్వర్గీయ కొసనా సుబ్బారావు కుమారులు ప్రథమ బహుమతికి అందించిన 25,000ను ప్రథమ స్థానం సాధించిన కృష్ణా జిల్లా జట్టుకు అందించామన్నారు. రెండవ బహుమతిగా కరీంశెట్టి వెంకటేశ్వరరావు, వెంకాయమ్మ కుమారులు 20,000 రూపాయలు స్పాన్సర్ చేయగా రెండవ బహుమతి సాధించిన బాపట్ల జిల్లా జట్టుకు అందించామన్నారు. Vishwashanti English medium high school correspondent MP Venkatrao sponsor చేసిన 15,000ను మూడవ బహుమతి సాధించిన ప్రకాశం జిల్లా జట్టుకు అందించడం జరిగిందన్నారు. ఐలవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల వ్యాయామ ఉపాధ్యాయులు పడమట బాబు స్పాన్సర్ చేసిన 10,000 రూపాయలు నాలుగవ బహుమతి సాధించిన ఎన్టీఆర్ జిల్లా జట్టుకు అందించారని వారు తెలిపారు.
గారు అల్ఫిత్రా English medium high school madam గారు కూడా, దాంతోపాటు అల్లాబక్షి గారు ఈ యొక్క మెమోంటోని అందజేస్తారు. ఈ బహుమతిని ఎన్జిఎస్ మరి క్రీస్తు శేషులు శ్రీ కొసన సుబ్బారావు గారు కుమారుడు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
విశ్రాంత ఉపాధ్యాయులు దాది సుబ్బారావు స్పాన్సర్ చేసిన 5,000ను ఐదవ బహుమతి సాధించిన గుంటూరు జిల్లా జట్టుకు అందించామని వారు పేర్కొన్నారు. క్రీడా ప్రతిభ కనబరిచిన నలుగురికి నగదు బహుమతులు ఇవ్వడం జరిగిందని తెలిపారు.
ఈ volleyball tournament, state invitation volleyball tournament మరి సన్మానిస్తున్నారు. అదేవిధంగా బోసు గారిని కూడా అల్లాబక్షి గారు సన్మానిస్తున్నారు. గారెల వెంకటేశ్వర గారు మెమోంటోని అందజేస్తున్నారు.
సార్, ఒకసారి పట్టుకోండి సార్.
మీరు కొంచెం వెనక్కి వస్తే కొంచెం బాగా వస్తుంది.
మరి
Service Krishna. Point to Krishna.
గారు అల్ఫిత్రా English medium high school madam గారు కూడా, దాంతోపాటు అల్లాబక్షి గారు ఈ యొక్క మెమోంటోని అందజేస్తారు. ఈ బహుమతిని ఎన్జిఎస్ మరి క్రీస్తు శేషులు శ్రీ కొసన సుబ్బారావు గారు కుమారుడు ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాం.
Raghu.
Okay, thank you sir, thank you. మనకి ఎంతో మంది క్రీడాకారుల్ని కొసర సుబ్బారావు అంటే ఒక బ్రాండ్ క్రీడల్లో, మరి అట్లాంటిది వాళ్ళ పిల్లల్ని కూడా అట్లాగే తయారు చేశారు. బాబు క్రీడల్ని ఎప్పుడు గౌరవించండి, ప్రోత్సహించండి చెప్పి ఈ రోజు మొదటి బహుమతిని పూర్వ విద్యార్థులుగా మరి కొసర సుబ్బారావు గారి ఎన్డీఎస్ గారి కుమారులు 25 బహుమతిని అందజేస్తున్నారు. అదేవిధంగా కెప్టెన్ సుబ్బారెడ్డికి మరి ఈ టోర్నమెంట్ ని విజయవంతంగా కావడానికి మరి మన సుబ్బారెడ్డి అనే అతను చాలా పూర్వ క్రీడాకారుడు, మరి బట్టిప్రోలో జరుగుతుందంటే చాలా చక్కగా అతని యొక్క సహకారాన్ని అందజేశారు. సార్ సుబ్బారెడ్డి తీసుకో, కూర్చో కూర్చో, ఇట్లా ముందు అక్కడే వాళ్ళు పడాలి. అల్లబక్షి గారు బెస్ట్ ఎఫెన్సర్, మీరందరికీ విజయ్ చెస్ట్ నెంబర్ 7 గట్టిగా క్లాస్ కొట్టండి గట్టిగా. Okay, thank you, thank you అయ్యా. క్యాష్ అవార్డు ఎంత? 1250 రూపాయలు క్యాష్ అవార్డు. సెకండ్ ప్లేస్ కోటేశ్వరులు వెంకయ్యమ్మ గారి కుమారులు ఇక్కడ వేదిక మీదకి రావాలి. మురళి గారు, మురళి రెడ్డయ్య గారు, మురళి గారు ఇద్దరు కూడా ఈ బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. Second place Bapatla district. ఇద్దరిని పిలవయ్యా. Place Bapatla district.
తీసావా? Okay sir.
Okay, thank you. Committee captain
Memento. ఇవ్వండి, ఇటు చూడండి, ఇటు చూడండి. ప్లేయర్స్ ఇవ్వండి.
మరి 10,000 రూపాయలు అందజేయడం జరుగుతుంది. కాబట్టి మొత్తం కదా ఇద్దరు ఖాళీ ఉన్నారు కదా, ఏడు ఇవ్వాలి మనం. 1 2 3 పట్టుకోండి పట్టుకోండి. యంగ్ ప్లేయర్ గా ముందు ముందు మరి బల్లాబక్షి గారి చేతుల మీదుగా 1250 రూపాయల్ని బెస్ట్ ప్లేయర్ గా అందజేయడం జరుగుతుంది. Okay, thank you sir. కాకుండా క్యాష్ అవార్డుని మరి సుబ్బారావు గారి పేరు మీదుగా 5,000 రూపీస్ ని మరి అందజేసినందుకు కమిటీ వాళ్ళకి ప్రత్యేకంగా మనం కృతజ్ఞతలు తెలియజేసుకోవాలి. మన యాక్చువల్ గా 5th place announce చేయలేదు, అయినా కూడా మీరు ఆడిన ఆటకు మరి ఇక్కడ మీరు ప్రోత్సహించిన దానికి ఈ రకంగా తప్పకుండా మరి సుబ్బారావు గారి పేరు మీదుగా రిటైర్డ్ టీచర్ తెరవలి ఆయన గురించి ఒక నిమిషం.
అందరికి నమస్కారం అండి. నా పేరు హనుమంతరావు. మా గురువు గారు గార్యాల వెంకటేశ్వర మాస్టర్ గారు మాకు చాలా రోజుల క్రితం చెప్పారు ఇక్కడ టోర్నమెంట్ జరుగుతుందని. ఇక్కడ టోర్నమెంట్ చాలా ఇంత ఇదిగా జరిగిందని మేము ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫుడ్ అకామిడేషన్ చాలా బాగుంది, కోచ్ కూడా చాలా బాగా రెడీ చేశారు. ఈ కరీముల్లా సారు, ఇంకా సార్, ఆ సార్ పేరు నాకు తెలియదు, మార్నింగ్ నుంచి నుంచునే ఉన్నారు. సార్ చాలా సూపర్.
సార్ మార్నింగ్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు, సార్ నుంచునే ఉన్నారు, బాల్స్ అందిస్తారు. Thank you sir, చాలా సపోర్ట్ చేశారు మాకు. Thank you so much.
జరిగిన వెళ్ళడం జరిగింది. ఎక్కడైనా 1,00,000 రూపాయలు 50,000 పెడుతున్నాయి కానీ టోర్నమెంట్లో అందరినీ ఇంత రిసీవ్ గా ఫుడ్ సెక్షన్ కానీ టీవీ సెక్షన్ కానీ చూసి ఆ పూర్వ విద్యార్థుల లాగా చాలా మంది వాళ్ళు వచ్చి ఇక్కడ ఆర్మీ అతను కానీ ఇలాగే టీచర్స్ కానీ చాలా మంది ఉన్నారు. ఇక్కడ ఒక 15-16 సంవత్సరాల క్రితం ఇది కనబడింది నా దగ్గర. అంత ముందు ఇంత ఆప్యాయంగా గేమ్లు ఆడాలంటే చాలా హుషారుగా చూస్తానికి అందరూ కలిసికట్టుగా చాలా బాగా ఉండడం జరిగింది. కానీ ఈ మధ్యలో ఎంత టోర్నమెంట్ పెట్టినా కానీ అది సాటిస్ఫాక్షన్ ఉండలేదు, వచ్చి ప్రైజ్ మనీ తీసుకెళ్తూనే ఉంటుంది. కానీ ఇక్కడ మటుకి మన ఈ పెట్టిన మన వీళ్ళందరినీ చాలా కృతజ్ఞతలు, మన ముఖ్యంగా మాస్టర్ పీడీ మాస్టర్ కానీ సార్ 5 గంటలకు వచ్చాడు ఈ గ్రౌండ్ లో. ఇంటర్మీడియట్ తెలుసుకోవచ్చు ఆర్మీ అంత సార్ వస్తాం నేను. ఓకే కర్మల మాస్టర్ కానీ అలా గ్రామం ఇదంతా మా గ్రామం. Thank you, thank you very much.
బాబు చూడండి.
ఓకే సార్, మరి సారు సుబ్బారావు గారి పేరు మీదుగా రిటైర్డ్ టీచర్ మరి ఫిఫ్త్ ప్లేస్ కి 5,000 రూపీస్ క్యాష్ అవార్డు, అదేవిధంగా కమిటీ వాళ్ళు మెమోంటోని అందజేస్తున్నారు.
దాది సుబ్బారావు గారు అండి.
ఓకే, దాది సుబ్బారావు.
భోజనాలు దయచేసి క్రీడాకారులు.
ఓకే, thank you sir. Best place.